ప్రార్థిస్తా ఉన్నాం. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మిగతా వాళ్ళందరూ వేదిక మీద రావాలండి. ఏమనుకోవద్దు, ఎద్దులను తోలేవాడు ఆ కమిటీ, కోర్టు కమిటీ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్. సంఘం డైరీ డైరెక్టర్ గారు వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆర్గనైజర్ కమిటీ ఆ మడ్డాయి పూసండి బాల్కి, ఆ ఫెన్సింగ్ బాల్కి మడ్డాయి పూసండి చేస్తున్నాం.
చూస్తున్నారు కదా, కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించి జాతీయ స్థాయిలో ఒంగోలు జాతీయ ఎడ్ల ప్రదర్శన ఐదో రోజు కొనసాగుతుంది. ఈ ఐదో రోజు తొలి జత అనమాట. ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. తొలి జత ఎడ్ల పోటీలు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి విశేషంగా పాల్గొన్న రైతులు, అలాగే ప్రజలు, పబ్లిక్ చూడొచ్చు.
మళ్ళీ కోర్టులో చాలా మంది కనపడతా ఉన్నారు. ఎవరెవరు తాలూకైనా అందరూ వేదిక మీద రండి.
అన్ని రాష్ట్రాల నుంచి, అంటే తెలుగు రాష్ట్రాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది రైతులు, ప్రజలు వచ్చి వీక్షణ పాల్గొన్నారు.
మేము సాదరంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. అందరూ గౌరవప్రదంగా వేదిక మీద కూర్చోవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
ఇది గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం,
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత అఖండ బుల్స్.
యూనివర్సిటీ పక్కనే ఉంటుంది. మోడీ యూనివర్సిటీ ఉంది పక్కనే, విజ్ఞాన యూనివర్సిటీ పక్కనే వచ్చే సంగం డైరీ, దీని మధ్యలో ఉంటుందన్నమాట. క్వారీ అంటారు దీన్ని. ఈ క్వారీలో ప్రతి ఏటా ఇలాంటి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తొలి వేడుకలు ఎడ్ల పోటీలు జరుగుతూ ఉన్నాయి.
శంకరు పైకి
అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ పోటీలకి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలి వస్తూ ఉన్నారు.
న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి TSR infra developers, Sai Siri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా.
ఆహా! కేక! ఓహో! ఈ జత యజమాని
లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది లైక్ చేస్తే త్వరగా బూస్ట్ అవుతుంది.
పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కొప్పురావూరు గ్రామంలో వరుసగా 5 సంవత్సరాలు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, మహానంది పోటీలో మొదటి బహుమతిని సాధించినటువంటి రైతు బిడ్డ, గత 20 సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషణలో ఉన్నటువంటి రైతు.
వేదిక
ఆహా! PSR infra developers Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కేక! ఆహా! బసవా! బాహుబలి!